ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ వాహన నెంబర్ ప్లేట్ల పైన కేంద్రం షాకింగ్ నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. తెలంగాణలో ఇటీవల కొత్తగా కొలువుతీరిన కాంగ్రెస్ ప్రభుత్వం వాహనాలపైన టీఎస్ కు బదులుగా టీజీ ఉండాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా గురువారం ఈ ప్రతిపాదన కేంద్రం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. వాహన నెంబర్ ప్లేట్ పై టీఎస్ ను టీజీగా మార్చేందుకు కేంద్రం అయితే ఓకే చెప్పింది. రాష్ట్ర కోడ్ టీజీగా ఉండేందుకు గెజిటెడ్ నోటిఫికేషన్ కూడా కేంద్రంలో ఉపరితల రవాణా శాఖ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీంతో ఇకపై వాహన నెంబర్ ప్లేట్లపై టీఎస్ స్థానంలో టీజీ అయితే ఉండే విధంగా రిజిస్ట్రేషన్ చేయాలని తెలిపింది. కేంద్ర నోటిఫికేషన్ ప్రకారం serial number twenty nine A కిందట టీఎస్ స్థానంలో టీజీ అయితే సవరించిందనమాట. సో ఇవన్నీ కూడా రాబోతున్నాయి, కొత్త రూల్ అయితే వర్తించబోతుంది. ఇవన్నీ కూడా. ఇక.